ఏ పని చేసి ఎంతమందిని బాధ పెట్టచ్చు అన్న దాంట్లో బాగా ఆలోచన పెద్దదవుతోంది అనుకోండి, రాక్షసత్వం పెద్దదవుతోందని గుర్తు. ఏదో చిన్నో చితకో బాధ పెట్టడం ఏదో చేశాడు అనుకోండి, పర్వాలేదు, కొంతవరకు రాక్షసత్వం ఉంది. అది ఎంతమందిని నేను ఒక పని చేస్తే ఎక్కువ మంది బాధపడతారు అన్నది ఆలోచించడం మొదలుపెట్టాడు అనుకోండి, పెళ్ళి అవుతుంటే ఫీజు ఎత్తుకుపోతే ఇలాంటి ఆలోచనలు వచ్చాయనుకోండి, పరమ ప్రమాదకరమైన వ్యక్తి అనమాట వాడు. కాబట్టి ఈ ఇటువంటి పరిస్థితి ఉన్నవాళ్లే రాక్షసులు. కాబట్టి వాడు సముద్రపు అడుగును దాక్కున్నాడు, నన్ను పట్టుకుంటాడా అని ఆయనకో లక్షణం. అసలు ఎక్కడ దాక్కుంటే ఆయనకి దొరకకుండా ఉంటాడు. శ్రీకృష్ణార్జున యుద్ధంలో, శ్రీకృష్ణార్జున యుద్ధం నిజంగా జరిగిందా అంటే అదేమీ పౌరాణికం కాదు, అదో ఒక కాల్పనికం. కాకపోతే చాలా అందంగా కల్పించారు కాబట్టి ఓ సంతోషదాయకంగా చదువుకోవడం. అందులో ఏడుస్తాడు గయుడు, ఎక్కడికి వెళ్ళి దాక్కుంటాను, కృష్ణుడికి దొరకకుండా దాక్కుందా అంటే నేను ఏదో స్వర్గలోకమునకేకి బ్రతకవచ్చునటన్న సుత్రాముడాతని సోదరుడు ఉండే. స్వర్గలోకంలో బతుకుదామంటే ఇంద్రుడు ఆయన సోదరుడే పట్టుకుంటాడు. పాతాళమునకేకి బ్రతుకవచ్చునటన్న బలిచక్రవర్తినన్ పట్టి ఇచ్చు. పాతాళంకెళ్ళి బతుకుదామంటే బలిచక్రవర్తి పట్టుకుని ఇస్తాడు. ఘోరకాననములకేకి బ్రతుకవచ్చునటన్న నృసింహరూపమున తిరుగునతడు. ఎక్కడికో అరణ్యంలోకి వెళ్ళి తిరుగుదామంటే నరసింహావతారం ఎత్తి అరణ్యంలోకి వస్తాడు. నేను ఎక్కడ దాక్కోను? పాతాళమునకి ఆఖరికి ఆకాశగంగలో అణిగియుండెదనన్న అతని పాదములందే అది జనించే. ఆకాశగంగలో అణిగి పడుకుందామంటే ఆయన పాదాల్లోంచి అది పుట్టింది. ఎక్కడ దాక్కుంటావు? పరమేశ్వరుడు కాని వస్తువు ఏముంది? అది ఆ బుద్ధి వస్తే వాడు బుద్ధిమంతుడు భక్తుడు. నేను అక్కడ దాక్కుంటే వాడెలా పట్టుకుంటాడంటే రాక్షసత్వం. అదే విచిత్రం. కాబట్టి ఇప్పుడు ఆయన సముద్ర గర్భంలో దాక్కున్నాడు, అందుకొచ్చాడు మత్స్యమూర్తిగా. ఏకకాలమునందు రెండు ప్రయోజనములను సాధించడానికి ఏ ఉపాధి వలన సాధ్యమో ఆ ఉపాధిని స్వీకరించాడు. అందుకని పెద్ద మత్స్యమూర్తి అయి ఆ సముద్ర గర్భంలోకి వెళ్ళి ఆ హయగ్రీవుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించి మళ్ళీ వేదములు తెచ్చి బ్రహ్మగారికి ఇచ్చాడు. ఇచ్చి సృష్టి చేయమన్నాడు. ఇప్పుడు మళ్ళీ వేదాల్ని ఆధారం చేసుకుని చతుర్ముఖ బ్రహ్మగారు పునఃసృష్టిని ప్రారంభం చేశాడు. ఆ పునఃసృష్టిని ప్రారంభం చేసినప్పుడు ఎవరికి తను బ్రహ్మజ్ఞానాన్ని బోధించాడో ఆయనే శ్రాద్ధదేవుడు అన్న పేరుతో మళ్ళీ వివస్వంతుడికి పుట్టేటట్టుగా చేసి ఆయనని మొదటి మనువు చేశాడు. అంటే మనుష్యులందరికీ మొట్టమొదటి మనుష్యుణ్ణి చేశాడు. నీ సంతతే ఈ కల్పంలో అంతా ఉంటుంది అని మొదటి మనువుని చేసి తదనంతర కాలమనందు బ్రహ్మజ్ఞానం అనుభవించినటువంటి సత్యవ్రతుడు మోక్షానికి వెళ్ళాడు. అంటే పరబ్రహ్మమునందు ఏ ఐక్యమై మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి శ్రీ మహావిష్ణువు తీసుకున్నటువంటి దశావతారములలో మొదటి అవతారంగా మత్స్యావతారము కీర్తింపబడింది అన్నారు శుకాచార్యుల వారు. అంటూ ఒక మాట చెప్పారు. ఈ మత్స్యమూర్తి కథ వినడానికి చిన్నదిగా కనిపించచ్చు, ఇందులో ఉన్న తాత్పర్యం ఏమిటి? ఎందుకు అటువంటి రూపం తీసుకుంటాడు? దానికి ఎప్పుడెప్పుడు అవతారం తీసుకుంటాడు? అవతార ప్రయోజనం ఏమిటి? ఇన్ని విషయాలు చదివినా విన్నా తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఇవన్నీ వింటే ఏ భక్తి కలుగుతుందో అటువంటి భక్తి కలగాలి అని అనుకుంటే హరి జలచ జలచరావతారము పొందిన కథ పరవిడి ప్రతిదినము పఠించు నరునకున్ పరమపదంబును కలుగును. ప్రతిరోజు కూడా ఒక్కసారి మత్స్యమూర్తి యొక్క కథని ఎవరు చదువుకుంటారో వాళ్ళకి పరమ భక్తి ఏర్పడి ఆ భక్తి చేత ఏదో ఒకనాడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి పరమపదాన్ని పొందేటటువంటి అదృష్టాన్ని కల్పిస్తారు. అంటే దాని అర్థం ఏమిటంటే మత్స్యావతార ఘట్టం చదవగా చదవగా కొన్ని విషయాలు అర్థం అవడం మొదలు పెడతాయి. ఏమిటా అర్థం అవడం అంటే అసలు ఈ సృష్టిలో ఆయన ప్రవేశించనిది శివము కాదు. ఆయన ఆశ్రయించి లేడనుకోండి, ఆయనతో కలిసి లేకపోతే అది శవం, అది ప్రకృతిలోకి వెళ్ళిపోతుంది. ఆయన ఆవహించి ఉంటే శివం మంగళప్రదమవుతుంది. అందుకని ఆయన ఇందులో ఉండడమా ఇందులో ఉండకపోవడమా ఆయనకు ఉండదు. ఆయన అన్నిటి యందు ఉంటాడు, ఆయన లేనిది ఉండదు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అందుకే చేపగా రావడానికి ఆయనకి ఇబ్బంది ఏం లేదు. ఆయన ఎందుకు ఒక్కొక్క రూపాన్ని పొందుతాడంటే ఏ రూపాన్ని పొందితే ఒక ఉపకారం భక్తుడికి చేయడం సాధ్యమవుతుందో ఆ రూపాన్ని పొందుతాడు. ప్రళయాన్ని ఆపి కేవలం తను దర్శనమివ్వవచ్చు. విష్ణు దర్శనమేగా అడిగాడు సత్యవ్రతుడు, కాబట్టి తన దర్శనం ఇచ్చేసేయచ్చు. కానీ తను దర్శనం ఒకటే ఇచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, ప్రళయకాలంలో ఆయన కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే భవిష్యత్తులో మనువు కాడు, ఆయన వివస్వంతుడికి కొడుకు కాలేడు. ప్రళయకాలమునందు ఎవ్వరూ వినడానికి యోగ్యత లేకుండా శరీరం విడిచిపెడితే సప్తర్షులతో కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గర బ్రహ్మజ్ఞానాన్ని పొందలేడు. రెండు, ఆ కాలమునందు పుట్టేటటువంటి హయగ్రీవుడన్న రాక్షసుడి చేత తస్కరింపబడినటువంటి వేదములను తిరిగి పైకి తేవడానికి నీటి యందు ప్రవేశించేటటువంటి అనువైన రూపమున్న మత్స్యమూర్తిగా ఉంటే తప్ప పునఃసృష్టి ప్రారంభం కాదు. ఇన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఏకకాలమునందు సాధించగలగాలంటే సర్వజ్ఞత అని ఒక మాట. అవతారమునందు సర్వజ్ఞత్వం ఉంటుంది. అంటే అన్నీ తెలిసి ఉంటాయి, భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసి ఉంటాయి. అవతారము వచ్చింది అంటే భక్తుడు కోరుకున్నది తృణమైతే పరమేశ్వరుడిచ్చేది మేరుపర్వతం. ఇందులో మీరొక్క విషయాన్ని గమనించాలి. సత్యవ్రతుడు నాకు ఇది కావాలని ఏమైనా అడిగాడా శ్రీ మహావిష్ణువుని? ఏమీ అడగలేదు.
చాపగా కనపడి రక్షించమని అడిగాడు. రక్షించవలసిన వాడు రక్షించమని అడిగాడు. ఆ దిక్కుమాలిన చేప పిల్ల దీన్ని నేను రక్షించడం ఏమిటని పారేశాడు అనుకోండి, అసలు సత్వగుణమే లేదు. సత్వగుణమే లేని వాడికి తపస్సు ఏమిటి? ఇక ఆ తపస్సుకి తాను ఎలా అనుగ్రహిస్తాడు? సత్వగుణభరితుడై ఉన్నాడు అనడానికి అర్థం నన్ను రక్షించు అంటే తాను ముందే తీసుకెళ్ళో తొట్లో పారేయచ్చు. ఓ తొట్లో పారేస్తే తొట్టి మీద ఏ పిల్లో ఎక్కి కూర్చుని చేపపిల్ల తిరుగుతున్నప్పుడు పట్టుకుంటే, అందుకే తనని ఆశ్రయించి వచ్చిన చేప పిల్లని తాను రక్షించుకోవడానికి నిరంతరం తను చూసుకునేటటువంటి కమండలంలో వేశాడు తప్ప కమండలంలో చేప పిల్ల ఏమిటని ఆలోచించలేదు. అంటే ఒక చేప పిల్లని రక్షించడంలో కూడా ఎంత ఆర్తి ఉందో, ఎంత ప్రేమ ఉందో, ఎంత తాపత్రయం ఉందో, ప్రతి ప్రాణిలో విష్ణువుని ఎంత చూశాడు అనడానికి సత్యవ్రతుని యొక్క హృదయము తార్కాణం. కమండలంలో పెట్టాడు. అడిగితే మార్చాడు. నాకు ఇది చాలదన్నప్పుడల్లా మారుస్తూ వెళ్ళాడు. ఇలా ఒక చాప అంటుందా ఆయన ఆలోచించలేదు. తను చెయ్యవలసిన కర్తవ్యాన్ని తాను ఆలోచించాడు. అది ఎవరైతే తనకెందుకంటూ వెళ్ళాడు. సముద్రమే పట్టనప్పుడు ఇక తాను మార్చలేనని తెలుసుకున్నాడు. ఇప్పుడు తాను మార్చి రక్షించవలసిన వాడు కాడు, లోకములను రక్షించవలసిన వాడు నటన చేస్తున్నాడని తెలుసుకున్నాడు. ఇప్పుడు నేను విష్ణువుగా రమ్మంటే నువ్వు చాపగా వచ్చావేమని అడగలేదు, చాపనే చూసి కీర్తించాడు. అంటే అంతటా విష్ణు దర్శనం అవడం ఇప్పుడు ప్రారంభమైంది. ఇప్పుడు విష్ణువు కనపడ్డాడు. అంతటా విష్ణువు అంటే వ్యాపకత్వం ఉన్నవాడు, విశ్వం విష్ణువు. అసలు నిజానికి విష్ణు సహస్రనామ స్తోత్రంలో రెండే నామాలు, మిగిలిన తొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు నామాలకి వ్యాఖ్యానాలు. విశ్వం విష్ణు కాబట్టి ఈ విశ్వము విష్ణువు, అంతటా విష్ణువు దర్శనమయ్యాడు. ఇప్పుడేమన్నాడు? ప్రళయం వచ్చేస్తోంది, బ్రహ్మజ్ఞానాన్ని బోధ చెయ్యాలి. ప్రళయం అంటే ఏమిటో తెలిసినవాడెవ్వరూ లేడు, ప్రళయం వరకే తెలుసు సమస్త జీవులకు. ఈ ప్రళయం అంటే ఏమిటో తెలియడానికి నువ్వే కారణం కావాలి. అంటే ఈ లోకం ఎందుకు ప్రళయ జలధిలో మునిగిపోతుందో, మునిగిపోయిన తరువాత కూడా వెళ్ళిపోయిన జీవులందరి యొక్క పునరుత్పత్తి మళ్ళీ ఎవరెవరు ఏ కర్మలు చేశారో తెలుసుకోగలిగిన దక్షత ఉన్నవాడిగా బ్రహ్మగారు ఎలా ఉంటారో, ఆ బ్రహ్మగారికి కూడా సృష్టికి వేదమే ఎందుకు ప్రమాణమవుతుందో వేద ప్రామాణ్యము యొక్క గొప్పతనాన్ని చూపించాలి. ఆ వేదములను తేవడానికి మళ్ళీ తాను మత్స్యమూర్తిగానే వెళ్ళి హయగ్రీవ సంహారం చెయ్యాలి. సత్యవ్రతుడు నోరు తెరిచి అడిగినది ఏదైనా ఉందా పరమేశ్వర దర్శనమైతే? ఈయనే మత్స్యమూర్తి అని గ్రహించాడు. నాకు మోక్షం ఇయ్యని కానీ, నాకు ప్రళయంలో కూడా బ్రతికుండేటట్టు చెయ్యని కానీ సత్యవ్రతుడు ఏమీ అడగలేదు. ఆయనే చెప్పాడు, ఏడు రాత్రుల తర్వాత ఎనిమిదవ రోజున ప్రళయం వస్తోంది, నువ్వే ఓషధీ మూటలు సిద్ధం చేసుకో, సప్తర్షులు వస్తారు, నావనిక్కు అన్నాడు. అంటే భగవంతుని మనం కోరిక కోరకుండా ఉండగలగాలి, కానీ పరమభక్తితో నీ కార్యాన్ని నీ కర్తవ్యాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రళయంలో సమస్త మూడు లోకములు మునిగిపోయాయి. భాగవతంలో ప్రళయంలో మూడు లోకములు మిగిలిపోయి మునిగిపోయినా బతికిపోయిన వాడు సత్యవ్రతుడు ఒక్కడే, సప్తర్షులు కాకుండా. బ్రతికించడం కాదు, వినడానికి ఎవ్వరూ లేనప్పుడు విష్ణువు గురువై కూర్చొని బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చింది ఒక్క సత్యవ్రతుడికే. ఇవ్వడం కాదు, సూర్య భగవానుడికి కొడుకుని చేసి ఆ సూర్యుణ్ణి గురువుని చేసి జ్ఞానబోధ చేయించి మొదటి మనువుని చేశాడు. మొదటి మనువుని చేసి తరువాతి కాలమునందు మోక్షం ఇచ్చాడు. అంటే భగవద్భక్తిలో నువ్వు భగవంతుణ్ణి అడగగలగడం నీకు చేత కాదు. శంకర భగవత్పాదులు అందుకే తీర్మానం చేశారు, ఈశ్వరుడు నీకు సముద్రం ఇవ్వగలడు, నువ్వేమడుగుతావు? నీటి బుట్టు అడుగుతావు, అడక్కన్నారు. అందుకే నువ్వు అడక్కు ఈశ్వరుణ్ణి, భక్తితో నిలబడు చాలు. నీకేమి ఇవ్వాలో ఈశ్వరుడికి తెలుసు. ఆయన ఏమి ఇవ్వాలనుకున్నాడో అది నీకు ఇచ్చినప్పుడు నువ్వు చిరస్థాయిని పొందుతావు. నువ్వు అడిగితే నువ్వేమడుగుతావు? అల్పమైన కోరికలు కోరుతావు. అడక్కు. అడగకుండా భక్తితో ఉండడం నేర్చుకో. ఏ స్థాయిని సత్యవ్రతుడు పొందాడో నువ్వు ఆ స్థాయిని పొందుతావు. ఇన్ని రహస్యములను ఉటంకించింది కాబట్టే ఈ మత్స్యావతార ఘట్టాన్ని ప్రతిరోజు ఎవరు చదువుకుంటున్నారో, ఎవరు ఆ సత్యవ్రతుణ్ణి తలుచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పరమపదాన్ని ఇస్తాడాయ. ఆఖర్న ఇంకా ఏడు రోజులలో ప్రళయం వస్తోందనగా ప్రళయ జలాలలో తీసుకెళ్లి బ్రహ్మజ్ఞానం ఇవ్వగలిగినటువంటి పరాత్పరుడు నీ మిగిలిన జీవితంలో భక్తి జ్ఞాన వైరాగ్యములనిచ్చి అంత్యమునందు ఆఖరి ఊపిరిలోనైనా బ్రహ్మజ్ఞానాన్నిచ్చి ఆయన నిన్ను మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితికి ఎత్తగలడు. అటువంటి శక్తి ఉన్నటువంటి పరమేశ్వరుని యొక్క స్థితిని ఆవిష్కరించగలిగిన గాథ కాబట్టి మొట్టమొదటి అవతారమైనటువంటి మత్స్యావతారానికి అంత ప్రశస్తి కలిగి ఫలశ్రుతి చెప్పారు పోతన గారు దానికి. అందుకని అన్నారు, ఎవరు ప్రతిరోజు దీన్ని పదపడి ప్రతిదినము చదువ పరమపదంబున్ నరులు పొందుదురు సిద్ధినందు ధరణీశ్వర తథ్యము సుమ్మి. సిద్ధిని పొందుతారయా తీరు కోర్కెలు. ఏ కోరిక వాళ్ళు, ధార్మికమైన కోరిక వాళ్ళు ఏమి కోరుకుంటారో, వాళ్ళ మనసులో ధార్మికమైనవి కొన్ని ఉంటాయి, అవి పైకి కోరికగా వ్యక్తం కాకపోవచ్చు. నేను పెళ్లి చేసుకున్నాను అనుకోండి, దేనికి పెళ్లి చేసుకుంటాను? ధర్మ ప్రజాపత్యర్థం, నా వంశం కొనసాగాలి తంతువుగా కాబట్టి నాకు ఓ కొడుకు పుట్టాలని పెళ్లి చేసుకున్నాను, ధర్మం. అప్పుడు అది కోరిక అయినా కోరిక కింద తీసుకోరు, దాన్ని ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మత్స్యావతార ఘట్టం వినకూడదన్న వాళ్ళు లేరు లోకంలో. మత్స్యావతార ఘట్టాన్ని ప్రతి వాళ్ళు పారాయణ చెయ్యవలసిందే. మత్స్యావతార ఘట్టాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవడం అలవాటైతే వాళ్ళ యొక్క ధార్మికమైన కోర్కెలను విష్ణు భగవానుడు తీరుస్తాడు. తీర్చడం కాదు, కేవలం ఆ అవతార ఘట్టాన్ని ప్రతిరోజు చదవడం. గట్టిగా ఎంతసేపు ఉంటుందనుకుంటున్నారు? నేను వ్యాఖ్య చేశాను కాబట్టి ఇంతసేపు పట్టింది, లేకపోతే చదవడానికి ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాల్లో పడుతుంది అంతే మత్స్యావతారం. అంతసేపు మాత్రమే పట్టే మత్స్యావతార ఘట్టం ప్రతిరోజు ఒకసారి చదువుకోవడం అలవాటైతే తుట్టతుదన ధరణీశ్వర సిద్ధి పొందు తథ్యము సుమ్మి, నా మాట మీద అనుమానం లేదు. అలా రోజూ చదివిన వాళ్ళు సిద్ధి పొంది తీరుతారు. అంటే కోట్ల జన్మల కిందకి వెళ్ళిపోకుండా ధర్మమునందు ప్రవర్తించి భగవద్భక్తి అలవడి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి యోగ్యమైన పాత్రతని పొందుతారు. ఇన్ని రహస్యాల్ని ఆవిష్కరించింది కాబట్టి, మనుష్యుడైన వాడు తెలుసుకోవలసిన విషయాలు చెప్పింది కాబట్టి, ప్రతిరోజు చదువుకోవడం వల్ల ఇన్ని అనుగ్రహాలను వర్షించగలిగినది కాబట్టి ప్రథమావతారంగా దశావతారాల్లో మత్స్యావతారం కీర్తింపబడింది. దశావతారాల్లో గమ్మత్తు ఏమిటంటే కొన్ని కొన్నింటిని జంతు రూపంలో పొందాడు, కొన్ని కొన్నింటిని నరజంతు రూపంలో పొందాడు, కొన్ని బ్రాహ్మణ కుటుంబాల్లో పొందాడు, కొన్ని క్షత్రియ కుటుంబాల్లో పొందాడు. అవసరమైతే ఏ కుటుంబంలో పుడితే అవతార ప్రయోజనం నెరవేరుతుందో అక్కడికి వెళ్ళాడు, ఏ ఉపాధిలోకి వెడితే నెరవేరుతుందో ఆ ఉపాధిలోకి వెళ్ళాడు. ఇన్ని చమత్కారాలు చేశాడు. ఇంత అద్భుతమైనటువంటి అవతారములలో ఇన్ని విశేషాలు చెప్పగలిగిన దానిలో మొట్టమొదటి విషయాన్ని ఆవిష్కరించింది కాబట్టి భగవత్ తత్వానికి మత్స్యావతార ఘట్టము అని ప్రథమావతారంగా శాస్త్రాలు కీర్తించాయి.